అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త సంవత్సరం మొదలైంది అంటారు. కానీ నిజం చెప్పండి, ఈరోజు మీ జీవితం ఏమైనా కొత్తగా అనిపిస్తుందా? డిసెంబర్ 31 రాత్రి 12 దాటినంత మాత్రాన బాధలు పోతాయా? అప్పులు మాయమైపోతాయా? మనసులోని భయాలు నిద్రపోతాయా? లేదు. క్యాలెండర్లో డేట్ మారుతుంది అంతే. కానీ మన జీవితం మనం మారితేనే మారుతుంది. ఈ వీడియో మిమ్మల్ని మోటివేట్ చేయడానికి కాదు, మీ మనసులో దాక్కున్న నిజాన్ని మీ ముందే నిలబెట్టడానికి. హాయ్, నేను మీ పిఆర్కే మాస్టర్. మీ అందరికీ 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత సంవత్సరం మీరు ఆనందంగా ఉన్నారు, పండగలు చేసుకున్నారు, ఫోటోలు పెట్టారు. కానీ ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిచాయో మీకు తెలుసా? ఎన్నిసార్లు నా జీవితం ఇలా ఎందుకు అయ్యింది, నేను ఎక్కడ తప్పు చేశాను అని మీకు మీరే ప్రశ్నించుకున్నారు. ఇతరుల ముందు బలంగా కనిపించడానికి మీ లోపల బలహీనతను మీరు రోజు చంపుకున్నారు. అలా అని మీరు ఓడిపోలేదు, లోపలే అలిసిపోయారు అంతే. ఈ సంవత్సరం మీకు మీరు ఇచ్చుకోవలసిన మాట, ఇకపై నన్ను నేను తక్కువగా చూడను అని. ఇతరులను గౌరవించలేదని మీరు మీ విలువను తగ్గించుకున్నారు. ఇతరులు అర్థం చేసుకోలేదని మీరు మౌనంగా మారిపోయారు. కానీ వినండి, మీ విలువ ఇతరుల అంగీకారంతో కాదు, మీ ఆత్మగౌరవంతో నిర్ణయించబడుతుంది. ఆరోగ్యం. గత ఏడాది మీరు ప్రతిరోజు డబ్బు సంపాదించడానికి పరిగెత్తారు. మరో రోజు ఆ డబ్బుతో ఆరోగ్యం కొనడానికి ప్రయత్నిస్తారు. మీ శరీరం అలసట, బాధ, నిద్రలేమి, ఒత్తిడి రూపంలో మిమ్మల్ని ఎన్నిసార్లు హెచ్చరించిందో మీకు తెలుసా? కానీ మీరు వినలేదు. ఈ సంవత్సరం మీ శరీరాన్ని నిర్లక్ష్యం చేయకుండా దాన్ని ఒక దేవాలయంగా భావించి చక్కగా చూసుకోండి. ఎందుకంటే మీరు లేకపోతే మీ వాళ్ళకి ఈ ప్రపంచమంతా శూన్యం. ఆరోగ్యం బాగోలేకపోతే ఎన్ని లక్ష్యాలున్నా అర్థం ఉండదు. అందుకే నా విషయంలో గత సంవత్సరం ఆరోగ్యపరంగా నన్ను నేను తిరిగి నిర్మించుకోవడానికి మా ఎల్లో హెల్త్ గురువు గారైన డాక్టర్ రాంబాబు సార్ దగ్గర హెల్త్ కోచింగ్ తీసుకోవడం మొదలుపెట్టాను. ఇది ఒక కోర్సు కాదు, నా మీద నేను పెట్టుకున్న నమ్మకం. ఆరోగ్యం మెరుగయ్యింది, మనసు బలపడింది, ఆలోచనలు స్పష్టమయ్యాయి. అప్పుడే అర్థమయ్యింది, శరీరం మారితే జీవితం మారడం మొదలవుతుంది అని.
కుటుంబం. మనం ఆలస్యంగా అర్థం చేసుకున్న నిజం, మీ అమ్మ, మీ నాన్న, మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలు. వాళ్ళు మీతో ఉన్నప్పుడు మనకు వాళ్ళ విలువ తెలియదు. ఒకరోజు వాళ్ళ మాటలు తగ్గుతాయి, వాళ్ళ అడుగులు నెమ్మదిస్తాయి, లేదంటే మీ నుండి కాస్త దూరంగా జరుగుతారు. అప్పుడు మీ మనసు ఒక్కటే అడుగుతుంది, వాళ్ళకి ఇంకొంచెం టైం ఇచ్చుంటే బాగుండేదేమో అని. ఈ సంవత్సరం ఆ పశ్చాత్తాపానికి అవకాశం ఇవ్వకండి. ఒక కాల్, ఒక మాట, ఒక కౌగిలింత, అదే వాళ్ళకి కావలసిన జీవితం, మీరిచ్చే అమూల్యమైన సంపద. దీనికోసం నా లోపల ఒక ప్రశ్న మొదలైంది. నేను మారితే సరిపోతుందా? ఇంకొంతమందిని మారడానికి అండగా నిలబడలేనా అని. అప్పుడే నేను ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాను. రజిత వంగ మేడం గారి దగ్గర లైఫ్ కోచ్ అవ్వాలనే దృక్పథంతో చాలా టెక్నిక్స్ నేర్చుకోవటానికి జాయిన్ అయ్యాను. ఇది అంత ఈజీ కాదు, కానీ నిజమైన మార్గం. ఇక్కడే నా ఆలోచన మారింది. జీవితం అంటే కేవలం బ్రతకడం కాదు, జీవితానికి అర్థాన్ని ఇవ్వడం. డబ్బు డబ్బు కాదు, భయమే మనల్ని చంపుతుంది. డబ్బు లేకపోవడం కాదు బాధ, డబ్బు గురించి రోజు భయపడటమే బాధ. రేపేమవుతుంది, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, ఇలా జీవితాంతం కష్టపడుతూనే ఉంటానా? ఈ సంవత్సరం డబ్బును భయంగా కాక బాధ్యతగా చూడండి. చిన్న క్రమశిక్షణ పెద్ద శాంతిని ఇస్తుంది. మనసుకు ఆశ్రయం కావాలి. ఎవరు అర్థం చేసుకోనప్పుడు, మీ మాటలకు విలువ లేనప్పుడు మనసును ఒక చోట దాచుకోవాలి. ఆ ప్రయాణంలోనే 2025 సెప్టెంబర్ 18 అనేది నా జీవితంలో ఒక గుర్తుండిపోయే రోజు. ఆ రోజే Positive Mindset with RK అనే ఈ నా మోటివేషనల్ యూట్యూబ్ ఛానల్ మొదలయ్యింది. ఎటువంటి పెద్ద టీం లేదు, ఎటువంటి షార్ట్కట్ లేదు, కేవలం నిజం, అనుభవం, మనసుతో మాట్లాడే మాటలు. వెరసి 3 నెలల్లో 3200 మంది సబ్స్క్రైబర్స్, 1,80,000 మంది వ్యూవర్స్, 500 పబ్లిక్ వాచ్ అవర్స్. ఈ నెంబర్స్ కంటే నాకు ఎక్కువ ఆనందం ఇచ్చింది, సార్ మీ వీడియో నా జీవితంపై నాకు ఒక ఆశ ఇచ్చింది అనే వచ్చిన ఒక్క మెసేజ్. ఇదే నా అసలైన సంపద. ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే పూజలు మాత్రమే కాదు, మనలో మనం నిజాయితీగా ఉండటం. రోజుకు 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. మీ శ్వాసను ప్రశాంతంగా వినండి. మీ మనసును మీరు తాకండి. అక్కడే మీకు కావలసిన అపారమైన శక్తి ఉంది.
ఈ నేపథ్యంలో నేను నా మూలాన్ని మర్చిపోలేదు. రీసెంట్గా శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం, అనంత పద్మనాభ స్వామి ఆలయం, కన్యాకుమారిలోని సూర్యభగవానుని సూర్యోదయ సూర్యాస్తమయాలను దర్శించుకోవడం జరిగింది. ఇవి నా జీవితాన్ని మార్చలేదేమో, కానీ నా మనసుకు స్థిరత్వాన్ని ఇచ్చాయి, నా నిర్ణయాలకు దృఢత్వాన్ని ఇచ్చాయి. ఆధ్యాత్మికత అంటే భయంతో దేవుణ్ణి అడగడం కాదు, ధైర్యంతో జీవితాన్ని ఎదుర్కోవడం. ప్రకృతి మనకి ఎప్పుడూ మోసం చేయని గురువు. చెట్టు తనకి రాళ్ళు వేసినా ఇవ్వడం మానదు. సూర్యుడు తన బాధ చెప్పుకోకుండానే రోజూ ఉదయిస్తాడు. మీరు ఈ సంవత్సరం ప్రకృతిలా ఉండండి, శాంతంగా, స్థిరంగా, నిస్వార్థంగా. ఇక ఈ వీడియోని కంక్లూడ్ చేద్దాం. ఈ కొత్త సంవత్సరం మీ జీవితం అద్భుతంగా మారుతుందని నేను హామీ ఇవ్వలేను. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు లొంగిపోకపోతే, మీరు మీ విలువ మర్చిపోకపోతే, మీరు మీపై నమ్మకం కోల్పోకపోతే, ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు తప్పక వస్తుంది. గుర్తుంచుకోండి, మీ కన్నీళ్ళు బలహీనత కాదు, అవి మీ లోపలున్న మానవత్వానికి సాక్ష్యం. ఈ కొత్త సంవత్సరం మీలో ఉన్న బాధకి అర్థాన్ని ఇవ్వాలి, మీ శ్రమకు గౌరవం ఇవ్వాలి, మీ జీవితానికి వెలుగు ఇవ్వాలి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు మీరే అండగా నిలబడాలి. ఆ వెంట మీ శ్రేయోభిలాషిగా నేను ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ నూతన సంవత్సరానికి కానుకగా షేర్ చేయండి. ఇలాంటి లైఫ్ చేంజింగ్ కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.